pavan kalyan వల్ల జూనియర్ NTR కి ఏం ముప్పు అనుకోవాల్సిన పని లేదు. నిజంగానే పవన్ వల్ల NTR ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. విషయానికొస్తే పవన్ ప్రస్తుతం katamarayudu చిత్రం షూటింగ్తో పాటు రాజకీయాలలో కూడా బిజీ అయ్యాడు. దాంతో katamarayudu చిత్రం ఆలస్యమవుతోంది. ఎట్టకేలకు ఈ చిత్రం ఉగాది కానుకగా విడుదలకు సిద్ధమవుతోంది. ముందనుకున్న ప్రకారం trivikram Srinivas పవన్ చేయబోయే చిత్రం ఈ పాటికే షూటింగ్ మొదలు కావాల్సింది. కానీ ప్రస్తుతం ఈ చిత్రం ఏప్రిల్లో గానీ పట్టాలెక్కే అవకాశం లేదు. ఇక ఆ తరువాత trivikram పవన్ సబ్జెక్ట్ కోసం దాదాపు 7 నెలలుగా కుస్తీ పడుతున్నాడు. కాబట్టి పవన్ త్రివిక్రమ్ల చిత్రం ఏప్రిల్లో మొదలవుతుందని సమాచారం.
వీడు ఆరడుగుల బుల్లెట్టు, వీడు ధైర్యం విసిరిన రాకెట్టు.
ఇక పవన్ ఉన్న బిజీలో ఈ చిత్రం షూటింగ్ ఎప్పుడు పూర్తవుతుందో ఎవరూ చెప్పలేరు. ఇక సినిమా సినిమాకి సబ్జెక్ట్, స్క్రిప్ట్ వర్క్ కోసం trivikram భారీ గ్యాప్ తీసుకొని తనకు పూర్తిగా సంతృప్తి లభిస్తే గాని షూటింగ్ మొదలు పెట్టడు. ప్రస్తుతం NTR bobby చిత్రం చేయనున్నాడు. ఈ చిత్రం షూటింగ్ మొదలైనా కూడా NTR ఇంకా షూటింగ్ లో జాయిన్ కాలేదు. మరో వెరైటీ లుక్ కోసం ఇంకా తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ 5-6 నెలల్లో పూర్తి చేయాలని నందమూరి సోదరులు భావిస్తున్నారు. కాబట్టి ఈ మూవీ ఆగస్టులో విడుదలయ్యే అవకాశం ఉంది.
ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ఆ తరువాత trivikram దర్శకత్వంలో NTR చేయబోయే చిత్రాన్ని అక్టోబర్లో ప్రారంభిస్తామని నిర్మాతలు అనౌన్స్ చేశారు. మరి ఆ సమయానికి పవన్ త్రివిక్రమ్ల చిత్రం షూటింగ్ పూర్తవుతుందా? పూర్తయినా మరలా trivikram NTR స్క్రిప్ట్ పై ఎంతకాలం కూర్చుంటాడు అనేది ప్రశ్నార్థకంగా మారుతోంది. మరి ఆ గ్యాప్లో NTR trivikram కోసం అంతకాలం వెయిట్ చేస్తాడా? ఈ మధ్యలో మరో చిత్రం పూర్తి చేస్తాడా అనేది ఆసక్తిని కలిగిస్తోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.